నిన్న జరిగిన పోలింగ్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇంకా చాలామంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిన్న కొన్ని ఢిల్లీలోని కొన్ని స్థానాలు, బీహారు, ఉత్తరప్రదేశ్లో కొన్ని స్థానాలకు ఓటింగ్ జరిగింది. ఈ నెలాఖరికి ఏడో విడత పోలింగ్ జరుగుతుంది జూన్ 1న. పంజాబ్, హర్యానాతో పాటు కొన్ని స్థానాలకు ఓట్లు జరుగుతాయి. మొత్తం 543 లోక్సభ స్థానాలకు ఈ నెలాఖరుతో జూన్ 1తో మొత్తం పోలింగ్ సరళి ముగుస్తుంది. తర్వాత జూన్ 4 నుంచి ఫలితాలు వెలువడతాయి. నిన్న ప్రధాని నరేంద్ర మోడీ పంజాబ్, హర్యానా వంటి రాష్ట్రాలు ఎన్నికల సభలో పాల్గొన్నారు. ఏదేమైనా లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ కొన్ని రాష్ట్రాలకు కూడా జరిగాయి. ఒరిస్సా కూడా మన ఆంధ్రప్రదేశ్తో పాటు శాసనసభ ఎన్నికలు జరిగాయి. అక్కడ మళ్ళీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ వస్తారా, బీజేపీ అధికారంలోకి వస్తుందని కొంత అయోమయంగా ఉంది.